మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రం నందు మీడియా సమావేశం నిర్వహించిన సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నియోజకవర్గ అభ్యర్థి బికే పార్థసారథి మన జాతీయ అధినేత నారా చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టును జీర్ణించుకోలేక చనిపోయిన కుటుంబాలని పరామర్శించడానికి 13వ తేదీన విచ్చేయుచున్న జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా జిల్లాకు విచ్చేయుచున్నారు.
ఈ సందర్భంగా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. అంతేకాకుండా 14వ తేదీ పెనుగొండ పట్టణంలోని దర్గాపేటకు చెందిన రహీం కుటుంబాన్ని పరామర్శించుటకు విచ్చేచున్నారు. కావున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ సోమశేఖర్, చిన్నప్పయ్య, కురమల జయరాం, వేణు, రాయల్, బెల్లల చెరువు చంద్ర, ఉమర్ ఖాన్, వెంకటరెడ్డి, వానమోలు రంగనాథం, ఆంజనేయులు, శ్రీనివాసులు, పాలసముద్రం మనోహర్, మల్లాపల్లి వెంకటరెడ్డి, హరీష్ రెడ్డి, సింగిరెడ్డిపల్లి శ్రీనివాసులు, నరేష్ కుమార్ యాదవ్, మణిశేఖర్ రెడ్డి, కమ్మవారిపల్లి శేఖర్, ఆగిసం భరత్ కుమార్, బొబ్బిలి రామ్మోహన్, సోమశేఖర్, విక్రమ్ గౌడ్, కుర్మ మల్లికార్జున, కసిరెడ్డిపల్లి శంకర్, కార్తిక్ యాదవ్, నవీన్ కుమార్, రఘు, శ్రీకాంత్ కుమార్, లక్ష్మీనారాయణ, దేవల చెరువు రామాంజనేయులు, బోదిలి లక్ష్మీపతి, మల్లాపల్లి శ్రీధర్, చంద్రనాయక్, శ్రీనివాస్ నాయక్, రంగ్లా నాయక్, గంగంపల్లి నరసింహులు, షణ్ముఖ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నిజం గెలవాలిలో భాగంగా భువనేశ్వర్ 13, 14, 15 3 రోజులు సత్యసాయిలో మన జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కుట్ర భాగంగా జైలుకు పంపినటువంటి సందర్భంలో చాలా ఆ బాధను తట్టుకోలేక అయితే అదేవిధంగా బాధతో చనిపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో మన సత్యసాయిలో ముఖ్యంగా పుట్టపర్తి, కదిరి, ధర్మం, హిందూ, పెనుగొండ ప్రాంతాల్లో చనిపోవడం జరిగింది. అందుకోసం అందరినీ కూడా పరామర్శించి వాళ్ళందరూ ఆర్థిక సహాయం చేయాలనేటువంటి ఒక సంకల్పంతో భువనేశ్వరి మేడం గారు రావడం జరుగుతోంది. రేపటి రోజున రేపు సత్యసాయి జిల్లా కేంద్రమైనటువంటి ఎయిర్పోర్ట్కి రావడం జరుగుతుంది. ద్వారా 10:30కి వస్తారు. 10:30కి వచ్చిన తర్వాత 11:30 అదే 1:30 ఆ ప్రాంతంలో ముఖ్యంగా గోగులదేవ చెరువు అయితేనేమి పుట్టపర్తి మండలాల్లో పర్యటించడం జరుగుతుంది. ఆ పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ అయిన తర్వాత కదిరికి వెళ్ళడం జరిగింది. కదిరిలో సాయంకాలం 7:30కి అక్కడ నైట్ ఆడుతుంటారు. అంటే తలపలు కానీ రూరల్ కానీ ఈ ప్రాంతాల్లో చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబాన్ని పరామర్శించి ఆర్థిక సాయంతో రేపటి రోజున ఈవినింగ్ 7:30 గంటలకి కదిరిలో నైట్ హాల్ట్. అదే 4వ తారీఖు ఉదయం బత్తల, ధర్మవరం, అదేవిధంగా కనక, రామగిరి ఈ ప్రాంతాలకు చెందినటువంటి కుటుంబాలను పరామర్శించి తర్వాత 14వ తారీఖు 5 గంటలకి పెనుగొండలో ఒక వ్యక్తి మరణించడం జరిగింది. ఆ కుటుంబాన్ని కూడా పరామర్శించి ఆదుకోవడం జరుగుతుంది. నైట్ హాల్ట్ వచ్చి పాలసముద్రం గేట్వేలో అక్కడ 14 నైట్ అక్కడ దాదాపు 6:30 గంటలకు అక్కడ చేరారు. తర్వాత 15th వచ్చి హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో పర్యటించడం జరుగుతుంది. హిందూపూర్ అయితేనేమి, అదేవిధంగా మడకశిర అవన్నీ కూడా 5 9 గంటలకి 5వ తారీఖు అవుతుంది ప్రోగ్రామ్. తర్వాత 9:30 గంటలకి హిందూపూర్లో 9 పూర్తి అవుతుంది. తర్వాత 3:45కి బయలుదేరి మడక వెళ్ళి 12:40కి అక్కడ పరామర్శించిన తర్వాత బయలుదేరి మడకశిరకొండ మీదుగా పుట్టపర్తి ఎయిర్పోర్ట్ చేరుకొని అక్కడ నుండి విజయవాడకి ఉండవల్లికి బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. కాన నేను ఇప్పుడు రిక్వెస్ట్ చేస్తా ఉండేది ఏమంటే జనసందోహం ఎక్కువ అవసరం లేదు. అయితే దాదాపు మహిళలు మాత్రమే ఇన్వైట్ చేస్తా ఉన్నాం. మహిళల యొక్క భార్యలు అని చెప్పాను వాళ్ళ మా లీడర్స్ అంతా కూడా అంతా దాదాపుగా ఒక 200-300 మాత్రమే లేడీస్ మాత్రమే అక్కడికి వస్తారు. అదేవిధంగా జెంట్స్ కూడా కొంత సహకరించాలి. ఇప్పుడు మహిళలు ఆమె మహిళ కాబట్టి భువనేశ్వరమ్మ మహిళలంతా వస్తారు, వాళ్ళతో మాట్లాడి ఆ తర్వాత ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయమని మహిళా సోదరి రిక్వెస్ట్. అదే కార్య నాయకులు కార్యకర్తలు అందరూ కూడా విజయవంతాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.